శ్రీవిఖసనజయంతి. శ్రావణ పౌర్ణమి రోజు వైఖానస జయంతి లేక విఖనస జయంతి అని అంటారు. వైఖానసులకు పరమ పవిత్రమైన రోజు. వికసన లేక వైఖానస మహర్షి జన్మదినోత్సవమే వైఖానస జయంతి. వైఖానసులు ఒక తపస్సమ్మ సంపన్నుల సమూహమని ధర్మశాస్త్రములు తెలుపుతున్నాయి. ఈ శాఖకు మూలపురుషుడైన వైఖానస మహర్షి విష్ణుమూర్తి అంశలో నాలుగు భుజములు శంకుచక్రాలతో నైమిషారణ్యంలో అవతరించారు. అలా అవతరించిన వికసన మునితో శ్రీ మహావిష్ణువు మయా నియుక్తో విఖనామదారాధన కృద్భవ మామారాధ్యమునిశ్రేష్ఠ ముల్లోకే నివశిష్యసి సూత్రం కురు మహాభాగ త్వన్నామ యజుషీ శ్రుతౌ వైఖానసమిదం ప్రోక్తం లోకే ఖ్యాతి గమిష్యతి అని మహావిష్ణువు, ఓ వికసన, నా యొక్క విగ్రహారాధన కొరకు ఒక సూత్రమును యజుర్వేదానుసారముగా రచించు. అది నీ పేరుతో ఈ లోకంలో వైఖానస ఆగమశాస్త్రమని పేరుగాంచుతుంది అన్నాడు. అప్పుడు వికసన మహర్షి శాస్త్రరచనకు మంచి ప్రదేశమును చూపమని శ్రీహరిని అడగ్గా ఆయన చక్రాయుధాన్ని వదిలి అది ఎక్కడ ఆగితే అదే మంచి ప్రదేశం అన్నాడు. ఆ చక్రము అన్ని లోకాలు తిరిగి భూలోకంలో ఒక ప్రదేశంలో సుందరవనంలో తాకి అదృశ్యమవుతుంది. చక్రము యొక్క ఇరుసు నిమి తగిలిన ప్రదేశము కనుక దానికి నైమిషారణ్యము అని పేరు పెట్టారు. అది మహర్షులకు పుట్టినిల్లు. మనము ఏ పురాణం విన్నా నైమిషారణ్య ప్రస్తావన వస్తుంది. అక్కడ వికసన మహర్షి కల్పసూత్రం అనేటువంటి గ్రంథాన్ని రచించాడు. అది వేదసారమైనది. యజుష్ యజుర్వేదానికి సంబంధించిన అనేక సూత్రాలు దాంట్లో నిబంధించాడు. అది వైఖానసాగమానికి మూల గ్రంథం. ఈ వైఖానసాగమ పద్ధతుల్లోనే తిరుమల దేవస్థానం పూజాధికారులు జరుగుతున్నాయి. ఇంకా అనేక దేవాలయాల్లో కూడా ఈ సిద్ధాంతం ప్రకారం పూజలు నిర్వహిస్తున్నారు. శ్రీలక్ష్మీ వ వల్లభారంభాం విఖనో ముని మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అన్న వైఖానస మహర్షి ప్రార్థనా శ్లోకం పఠించి ఘనమైన అంజలి ఘటిద్దాం ఆ మహర్షికి. శుభం భూయాత్.
శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇలాంటి అనేక మంచి విషయాలు మీ ముందుకు రావాలంటే ఆచార్య శ్రీసూక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి విషయాలు మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు, బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి అంశంతో మీ ముందుకు. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.